కాకతీయుల కాలంనాటి ఆలయం ఇది. అయితే ఈ ఆలయం వెలిసిన గ్రామానికి ముచ్చటగా మూడు పేర్లు ఉన్నాయట. ఇంతకు ఈ ఆలయం ఎక్కడ వెలిసింది, ఈ గ్రామం పేరు ఏమిటో తెలుసుకుందాం. సంగారెడ్డి జిల్లా వెంకట కృష్ణాపూర్ గ్రామాన్ని గతంలో కాకతీయులు పరిపాలించేవారు. వారి సామ్రాజ్యంలో ఈ ప్రాంతం సస్యశ్యామలంగా ఉండేది. ఆ సమయంలోనే కాకతీయులు శ్రీ పద్మావతి వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని గ్రామంలో నిర్మించారు. ఈ ఆలయాన్ని సందర్శిస్తే చాలు ఎటువంటి కోరికలైనా తీరుతాయని భక్తుల విశ్వాసం. ఈ ఆలయంలో పాండురంగ స్వామి వెలసి ఉండగా ఎడమ పక్కన రుక్మిణీదేవి, కుడి పక్కన సంతాన గోపాలకృష్ణ స్వామి విగ్రహాలు ఉండడం మరో విశేషం.
సుమారుగా ఒక ఎనిమిది వందల సంవత్సరాల క్రితం నాటి గుడి అని చెప్పి పురావస్తు శాఖ అధికారులు తెలుపుతా ఉన్నారు. అయితే పెద్దవాళ్ళు మట్టుకి ఇది కాకతీయుల కాలం నాటి గుడి అని చెప్పి చెప్తా ఉన్నారు. గుడి మొత్తం చూసుకుంటే కనుక శ్రీచక్ర ఆకారంలో నిర్మింపబడి ఉన్నది. ప్రధానమైనటువంటి దేవాలయము పాండురంగ స్వామి మరియు రుక్మిణి అమ్మవారు, గోపాలకృష్ణ దేవతలు, ఈ ముగ్గురు కూడాను ఈ ఆలయానికి ప్రధాన దేవతలుగా ఇప్పటికి కూడాను పూజలు అందుకుంటున్నారు. హనుమంతుడు, గరుత్మంతుడు కాకుండా విశిష్టమైనటువంటి దేవతలు కూడా ఉన్నారు. శివ పంచాయతన దేవతలు ఉన్నారు. తర్వాత ఆలయానికి క్షేత్రపాలకుడిగా శ్రీ కాలభైరవ స్వామి కూడాను ఉన్నారు.
అయితే పదకొండవ శతాబ్దంలో కాకతీయ పద్మావతి శ్రీ వెంకటేశ్వర స్వామి విగ్రహాలను ప్రతిష్టాపించగా నిజాం పరిపాలన నడుస్తున్న సమయంలో మొఘలులు వచ్చి ఈ గుడిని చిన్నాభిన్నం చేశారని ఇక్కడి ఆలయ అర్చకులు తెలిపారు. అయితే ఈ ఆలయానికి నేటికి కాపలాగా కాలభైరవుడు ఉంటారని భక్తులు విశ్వసిస్తారు. ఇక ఈ గ్రామం పేరు వెంకటకృష్ణాపురం కాగా పూర్వం ఈ గ్రామాన్ని దేవుడు అంగడిపేట అని పిలిచేవారట. అనంతరం అంగడిపేటగా నామకరణం చెందింది ఈ గ్రామం. మరలా అంగడిపేట వెంకటకృష్ణాపూర్ గ్రామంగా ప్రస్తుతం పిలువబడుతోంది. ఏది ఏమైనా కాకతీయుల కాలం నాటి పాలనకు నేటి సాక్ష్యంగా ఉన్న ఈ ఆలయ నిర్మాణం చూస్తే కాకతీయ సామ్రాజ్య పరిపాలన తీరును ఇట్టే మనం గుర్తించవచ్చు. ఆధ్యాత్మికత భావన కలిగిన కాకతీయులు వారి పరిపాలనలో ఆలయాల నిర్మాణాలకు అత్యంత ప్రాధాన్యత ఇచ్చారు.
ఈ ఆలయానికి ముందుగా వెంకటేశ్వర స్వామి, అలివేలు మంగ పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామి ఇక్కడ క్షేత్రంలో సుమారుగా ఒక ఎనిమిది వందల సంవత్సరాల క్రితం పెట్టి ప్రతిష్టాపన చేశారు. అందులో మొఘలాయుల కాలంలో విగ్రహాలు కొన్ని ధ్వంసం కాబడినవి. అందులో భాగంగా ధ్వంసమైనటువంటి విగ్రహాలకు పూజ చేయకూడదు అనేటువంటి భావన చేత ఈ సద్గురు శ్రీ జీవాన్ముక్త కాశీనాథ్ మహారాజ్ గారు పండరిపురం వెళ్ళి అక్కడ నుంచి విగ్రహాలను తీసుకుని పాండురంగ స్వామి విగ్రహాన్ని కానీ, గోపాల వేణు సంతాన వేణుగోపాల స్వామిని కానీ, అమ్మవారిని కానీ ఇక్కడ ప్రతిష్టాపన చేయడం జరిగింది. అప్పటి నుండి ఇది వెంకటకిష్టాపురం నుండి అంగడిపేటగా అని కూడా పేరు మారింది. అంతకుముందు అంటే పెద్దవాళ్ళు ఏమని చెప్తారంటే దేవుని అంగడిపేట అంటే ఇక్కడ ఒకప్పుడు అంగడి జరిగేది, ఇక్కడ ఉన్నటువంటి చో ఏమంటారు సంపద అంతా కూడాను దేవతలు ఇక్కడ వచ్చి అంగడి చేసేటువంటి వాళ్ళు అని చెప్పి చాలా పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. అది ఎంతవరకు వాస్తవమో ఎంతవరకు అది నిజమో మనకు తెలియదు, కానీ పెద్దవాళ్ళు చెప్పేటువంటి విషయాలు.